పెద్దనా, మీ పేరు పెద్దనా?
వెంకటరమణ గౌడ్.
వెంకటరమణ గౌడు. మీ వయసు ఎంత ఉంటుంది?
అరవై.
అరవై సంవత్సరాలా? ఎందుకు ఎందుకు ఇక్కడికి వచ్చి మీరు పనిచేస్తున్నారు?
యా ఇంటికాడ ఉండేకున్నా ఇక్కడ దేవుని కాడ వచ్చి సేవ చేసి అదొక పుణ్యం అని చేస్తుంటా.
అవునులే. ఏం మీ ఊర్లో ఎవరు కుర్రోళ్ళు ఎవరు లేరా?
ఉన్నారు, ఉండే కూడా ఎవరు పట్టించుకుంటారు?
ఆ, వాళ్ళ ఇంటి వరకే అనమాట అయితే.
వాళ్ళ ఇంటి వరకే వాళ్ళు.
అవునులే. ఆదివారం అయితే చికెన్లు మటన్లు తెచ్చుకొని తినడం ఇంక అంతే, అంతే సంబంధం లేక.
మటాలు అంతే. అదే గుడి గుడి కాలువ అనేది ఏం లేదు, యూత్ వాళ్ళు.
అవునులే, అవునవునులే, యూత్ అనమాట. ఎన్ని సంవత్సరాలది ఈ దేవాలయం?
శ్రీకృష్ణదేవరాయల ప్రతిష్టాపన.
అప్పట్లో నీళ్ళు ఉండేనా ఈ కోనేరులో?
కోనేరు ఫుల్ నీళ్ళు, ఫుల్ నీళ్ళు లేవు.
ఆ, ఇప్పుడు లేవు. ప్రతిరోజు వచ్చి పని చేస్తారా?
ఆ రోజు వచ్చి ఒక గంట సేపు చేసిపోతా.
విన్నారు కదా, ప్రతిరోజు వస్తాడంట. ఈయన ముసలాయన కాదు, ఊర్లో ఉన్నారు చూసినావా వాళ్ళు ముసలోళ్ళు, శాతగాని ముసలోళ్ళు.
నేను ఈ బావి చూడాలని ఇన్నేళ్ళ నుండి నా కోరిక ఉండే, ఈ కాలానికి ఈ రకంగా ఉంది అని, ఈ స్థితిలో ఉంది అని చెప్పి నేను ఏనాడు అనుకోలేదు.